మణికొండ పద్మనాభుడు. రెండు వేల పద్నాలుగు జనవరి పదిహేడున మిత్రుడు మణికొండ కృష్ణమణి పిలుపుతో నేను, వేముగంటి మురళీకృష్ణ మణికొండకు వెళ్ళాం. కృష్ణమణి మణికొండ ఖాజాగూడాలోని బోడగుట్ట మీదున్న పద్మనాభ దేవాలయానికి తీసుకునిపోయి చూపించాడు. అద్భుతంగా ఉంది గుడి. కాని గుడి కప్పులేని కారణంగా దేవుణ్ణి ఉత్తర దిశలోని గుహలో తాత్కాలికంగా నిలిపినట్టున్నారు. పద్మనాభుని విగ్రహం చిన్నదే, నాలుగు అడుగుల పొడవు, రెండు అడుగుల వెడల్పున్న నల్లరాతి శిల్పం. ఈ విగ్రహం తీరు పటాన్ చెరు దగ్గరలో ఉన్న రామేశ్వరంలోని పద్మనాభుని పోలి ఉందని మురళీకృష్ణ అన్నాడు. ఈ శిల్పంలో పద్మనాభునికి పైన తోరణంలాగా దశావతారాలు చెక్కబడి ఉన్నాయి. దేవుడు శేషసేనుడు, లక్ష్మీదేవి, భూదేవి సమేతుడుగా ఉన్నాడు. సుందర శిల్పం. పద్మనాభుడున్న చోట ప్రక్కన ఉన్న ద్వారబంధంపై స్త్రీమూర్తులు వింజామరలు ధరించి ఉన్నారు. అంటే అక్కడ దేవీ దేవాలయం ఉండేదని రుజువవుతున్నది. పద్మనాభుడుండాల్సిన గుళ్ళో ద్వారపాలకుడి విగ్రహం ఉంది. మరొకటి నేలన పడి ఉంది. ఆలయంలో ఉండాల్సిన పన్నిద్దాళ్వార్ల శిల్పాలు భిన్నమై ఉన్నాయి. దేవాలయం డంగుసున్నం పూయబడిన గోడలతో, కప్పుతో ఉంది. నిర్మాణశైలి కట్టడాలను పరిశీలిస్తే ఈ గుడి విగ్రహం పదహారువ శతాబ్దకాలం నాటివనిపిస్తున్నది.